నమస్తే, SR7TV news కి స్వాగతం. నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. తిరుపతి జిల్లా నాగలాపురం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన సమావేశంలో స్వర్గీయ ఎన్టీ రామారావు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారన్నారు. ప్రజల వద్దకు పాలన, మండల వ్యవస్థను ప్రజల ముంగిటకు తెచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ అన్నారు. ఆయన చేసిన బృహత్తర కార్యక్రమాలు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయాయని, ఆయన పథకాలు ప్రస్తుత ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయని తెలిపారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. అనంతరం ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస యాదవ్, నీటి సంఘ అధ్యక్షుడు సెల్వకుమార్, మండల కార్యదర్శి పార్టీ పన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దగ్గరగా అంటే నాలుగైదు మండలాలు కలిసి ఒక సమితి ఉండింది అప్పట్లో. మరి ఈరోజు ఆ సమితులు పోవాలంటే చాలా దూరం కాబట్టి మనకు కూడా నాగలాపురం మండలం సంబంధించి, విజయపురం సంబంధించి పిచ్చాటూరులోని సమితి, ఆ విధంగా నగిలి సమితి, పుత్తూరు సమితి ఇలా ఉండింది. అవన్నీ కూడా రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో దీన్ని ధీటుగా ఎదుర్కొని ప్రజలకు దగ్గర ఉండాలి పరిపాలన సౌలభ్యం కోసం అని వారు 1987 మొట్టమొదటిసారిగా ప్రజావద్ద పాలన కార్యక్రమం తీసుకొచ్చి మండల రెవెన్యూ మండలాలు ఏర్పాటు చేసి, మండల పరిషత్తులు ఏర్పాటు చేసి మొట్టమొదటిసారి ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది. వారు చూపినటువంటి బాట ఈ రెవెన్యూ వ్యవస్థ కానీ, ప్రజాపాలన కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ చాలా అద్భుతమైన కార్యం తీసుకొచ్చారు. అందుకే ఈరోజు మన మధ్యన వారు లేనప్పటికీ కూడా వారు స్థాపించినటువంటి పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీ కూటమి భారీ మెజార్టీ గెలిచి, ఎక్కలేని 164 మంది గెలిచి, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయకత్వంలో అభివృద్ధి బాటలో, సంక్షేమ బాటలో అన్ని రకాల వారికి చెప్పిన మాట ప్రకారం 6 నెలలని అనేకమైనటువంటి కార్యక్రమం చేస్తున్న మహోన్నత వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అన్ని రంగాల్లో కూడా వచ్చే కాలంలో భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుంటుందని, మరి అన్ని రకాలుగా పేదవారికంతా కూడా రానున్న రోజుల్లో పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ అవన్నీ కూడా ఇవ్వడమే కాకుండా నిన్ననే క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. ఒక అద్భుతమైన కార్యక్రమం, 3 సెంట్లు పేదవాడికి ఇచ్చే కార్యక్రమం, ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నారు. తప్పకుండా అన్ని సచివాలయంలో ఎవరికైతే ఇల్లు లేదో పేదవారు వాళ్ళంతా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, రేషన్ కార్డు ఉండాలా, ఆధార్ కార్డు ఉండాలా. పేదరికులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు లేని ఇల్లు లేనంత కూడా సచివాలయంలో రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కల్పిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు మరలేని నాయకుడిగా రారాజుగా ఉన్నటువంటి ఏ వేషం వేసిన సినీ ఫీల్డ్లో అద్భుతమైన నటన చేశారు. అలా
போண்ணா, போண்ணா, போண்ணா. அங்க பாரு, அங்க பாரு, அங்க பாரு, கேமரா பாரு.